గత అంటే దాదాపు వారం రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. వాళ్ళకి ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చలేదని, గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మాట చెప్పి, అంతకుముందు నేను ఇక్కడ జిల్లాలో మంత్రిగా పనిచేసినప్పుడు ఆనాడు మంత్రిగా యునైటెడ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు అందరికీ కూడా, జిల్లా హెడ్ క్వార్టర్ జర్నలిస్టులకు అందరికీ కూడా వాళ్ళకి ఇంటి స్థలాల కోసం స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థలాలన్నీ లాక్కున్నది డబుల్ బెడ్రూమ్ ఇస్తామని. సో ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పటిదాకా వాళ్ళకి అందినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జర్నలిస్టులకు అందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇస్తాం, వాళ్ళకు కూడా అందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. జర్నలిస్టులు అందరూ కూడా ఈరోజు ఇండ్లు లేవు, మాకు ఇండ్ల స్థలాలు లేవు, మేమందరం కూడా గూడు లేకుండా మా కుటుంబాలని మరి ఇవాళ అంటే జీ సాగేటటువంటి పరిస్థితులు చాలా కష్టంగా ఉంది మాదందరిది కూడా. కాబట్టి ఒక జర్నలిస్ట్ కూడా మృతి చెందడం జరిగింది. ఎంతోమంది వయసు అంటే వయసు కూడా మళ్ళీపోయింది, అడిగి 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 వాళ్ళు నిరాశ చెందిపోయి కూడా కొంత చనిపోయినటువంటి వాళ్ళు జర్నలిస్టులు. సో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ జిల్లాలో ఈ ధర్నా మరి పెద్ద ఎత్తున దీక్ష చేస్తున్నటువంటి జర్నలిస్టులకు అండగా నిలబడాలని, వాళ్ళకి భరోసా కల్పించాలని. ఎందుకంటే దాదాపు ఇప్పటికే పంతొమ్మిది నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి మీరు మరి వాళ్ళు కోరుతున్నటువంటి కోరిక మీరు ఇచ్చినటువంటి హామీలో భాగమే కాబట్టి వాటిని ఎమ్మడే వారికి అందరికీ కూడా ఇండ్ల స్థలాలు, అదేవిధంగా ఇండ్లు కేటాయించాలని చెప్పి వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా. ఇండ్ల స్థలాలు లేని వారికి గుర్తింపు పొందిండ్రో వాళ్ళకందరికీ ఇండ్ల స్థలాలు కేటాయించిండ్రు. తిరిగి వాళ్ళకి ఇప్పుడు ఇండ్ల స్థలాలు కానీ, స్థలాలు ఉన్న వాళ్ళకి ఇండ్లు కానీ తప్పకుండా కేటాయించాలని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద ఎమ్మడే స్పందించాలని, జిల్లా అధికారులను ఆదేశించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.